వానాకాలంలో వరి కోతలు పూర్తి కాగానే చాలా మంది రైతులు వరి కొయ్యలను పొలాల్లో కాల్చడం వల్ల వాతావరణ కాలుష్యంతో పాటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే అవకాశం ఉందని మందమర్రి మండల వ్యవసాయ అధికారి కిరణ్మయ్ అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరి కోతల అనంతరం కొయ్యలను రైతులు తగలబెట్టడంతో భూమిలో ఉండే ఉపకార బ్యాక్టీరియా అంతరించిపోయి భావితరాలకు అందించాల్సిన నాణ్యమైన భూసారం అందకుండా పోతుందని, కావున రైతులు దీనిని గమనించి వ్యవసాయ అధికారులు అందిస్తున్న సలహాలు సూచనలు పాటించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్మయ్. నేను మందమర్రి మండలానికి వ్యవసాయ అధికారిని. ప్రస్తుతం రైతులకి సూచనలు ఏంటి అంటే, వరి కోసిన తర్వాత, వరి లేదా పత్తి రెండు ఏదైనా సరే కోసిన తర్వాత వరి కొయ్యకాలు కాల్చకుండా రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాల్చితే మనకి చాలా నష్టాలు ఉన్నవి. ఏమంటే పర్యావరణం కాలుష్యం వస్తుంది, పైగా మన మట్టిలో సారం, భూసారం అనేది తగ్గిపోతుంది. ఆల్రెడీ మన నేలలో సేంద్రియ కర్బన శాతం తగ్గిపోయింది. మనం కాల్చడం వలన కొయ్యకాలు కనుక కాలిస్తే అందులో మిగిలి ఉన్న సేంద్రియ కర్బనాన్ని కూడా మనం కోల్పోవడం జరుగుతుంది. సో దాన్ని మనం కాపాడుకోవాలి అని అంటే దాన్ని భూమిలోకే రోటవేటర్తో తొక్కించుకోవాల్సి వస్తుంది. దానికి మనం ఏం చేయాలి అని అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని యూరియా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక 50 కిలోలు, యూరియా ఒక 10 కిలోలు వేసి కాస్త తడిచ్చి దాన్ని రోటవేటర్ సహాయంతో దున్నితే ఒక 20-30 రోజులలో కుళ్ళిపోతుంది. సో దీని వలన మనకి పోషకాలు లభిస్తాయి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఉన్న సల్ఫర్, భాస్వరము, అలాగే అందులో ఉండే సూక్ష్మజీవులు, మన భూమిలో ఉండే సూక్ష్మజీవులను కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. రైతులు ఏమనుకుంటారంటే మన లార్వాలు, మన పురుగులు ఉంటాయి కదా, పురుగుకు సంబంధించిన లార్వాలు చచ్చిపోతాయి, సో that next క్రాప్కి అవి మనకి హాని చెయ్యి అనుకుంటారు. కానీ అంతకన్నా ఎక్కువ హాని జరుగుతుంది కాలిస్తే. మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి, అలాగే భూమిని కూడా కాపాడుకోవాలి. వచ్చే జనరేషన్కి కూడా మనం మంచి సారమున్న భూమిని, మన తాతలు ఎట్లయితే మన జనరేషన్కి సారవంతమైన భూమి ఇచ్చిండ్రో అట్లనే మన ఫ్యూచర్ జనరేషన్కి కూడా మనం మంచి భూమినిచ్చి ఇంకా పంటలు ఎక్కువగా పండించుకునేలాగా మనం సహకరించాలి. ఇట్లనే మనం కాలుస్తూ లేదా రసాయన ఎరువులు ఎక్కువగా వేసుకుంటే మన ఫ్యూచర్ జనరేషన్, ఫ్యూచర్ అవసరం లేదు, ఇప్పుడున్న మనమే ఇంకొన్ని సంవత్సరాలకి ఏ పంటలు పండించుకోకుండా అయిపోతాం. కాబట్టి కాల్చకుండా కొన్ని ఈ ఇప్పుడు చెప్పిన మోతాదులో ఎరువులు వేసుకొని అందులోనే రోటవేటర్ సహాయంతో దున్నించుకుంటే పోషకాలను మనం అందులోనే ఉంచుకుంటాము. నెక్స్ట్ పంటకు కూడా అవి మనకి యూజ్ అవుతాయి. ఇదొకటి మీరు చేయాల్సిందిగా రైతులను కోరడం జరుగుతుంది.